ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపి యత్సర్వం త్రైలోక్యం సచరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నమః కోదండహస్తాయ సంధీకృతశరాయ చ ఖండితాఖిలదైత్యాయ రామాయాపన్నివారిణే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. హరి ఓం. నిన్న జరిగినటువంటి శ్లోకాల్లో మనం చూసినటువంటిది ఏంటంటే, ఒకానొక శిష్యుడు జ్ఞానాన్ని పొందాలి అని సంకల్పించినటువంటి శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళటం. కానీ గురువు గారు మొట్టమొదటి చెప్పినటువంటిది ఏంటంటే, ఒక్కసారి జ్ఞానం పొందాలి అని అనుకున్నప్పుడు, నీకు అర్హత ఉంది అని అనుకున్నప్పుడు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇంద్రియాలు, మన పంచ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి నిగ్రహంతో ఉండాలి అని చెప్పి మనకి నిన్న ఒక ఐదు ఉదాహరణలు కూడా ఇచ్చారు. కురంగ మాతంగ పతంగమీన భృంగానర పంచ విరంజిత కిం అని చెప్పి శంకరాచార్యులు వారు మన్నే ఒక ప్రశ్న వేశారనమాట. సో ఐదు రకాలైనటువంటి ప్రాణులు ఒక్కొక్కటి ఒక్కొక్క ఇంద్రియానికి బానిసైపోయి తమ ప్రాణాల్ని పోగొట్టుకుంటున్నాయి.
మరి నీకు ఐదు ఉన్నాయి కదా, ఐదు రకాల ఇంద్రియాలు ఉన్నాయి, శబ్దస్పర్శ రూపరసగంధాలు అనేటువంటి ఐదు రకాలైనటువంటి ఆకర్షణలు కూడా ఉన్నాయి నీకు. మరి ఇన్ని ఆకర్షణలు పెట్టుకుని ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది లేకపోతే ఎలా? కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఏ పని చేస్తున్నప్పటికీ కూడా, అది పిల్లలు చదువుకోవటం కానివ్వండి, పెద్దవాళ్ళు ఉద్యోగం చేయటం కానివ్వండి, వ్యాపారం చేయటం కానివ్వండి, ఎవరెవరు ఏ ఏ పనులు చేస్తున్నప్పటికీ కూడా మధ్యలో ఏమవుతుందంటే ఒక చిన్న ఏదో ఒక ఆకర్షణ అనేటువంటిది లోపల ఏర్పడుతుంది. ఏర్పడగానే ఏమవుతుంది, వెంటనే దాని వైపు మనసు వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను మాట్లాడుతూ ఉన్నా, మాట్లాడుతూ ఉంటే బయట ఒకటి వినిపించింది అనమాట. ఏమి వినిపించింది చెప్పండి? అరుస్తున్నాడు మైక్ పట్టుకొని. ద్రాక్ష ఎంత? యాభై. కేవలం ఒక శబ్దమే అది కదా, కానీ దానికి ఒక అర్థం ఉంది. ఏంటి? ద్రాక్ష పళ్ళు ఉంది దాంట్లో, యాభై రూపాయలు అనే పదం ఉంది, రెండున్నాయి. ద్రాక్ష అంటే ఏంటో తెలుసు మనకి, యాభై రూపాయలు అంటే ఏంటో తెలుసు. విన్నది శబ్దమే, చెవి వినేసింది, కానీ వెంటనే లోపల ఏం జరుగుతుంది? ఇన్ఫర్మేషన్ లోపలికి వెళ్ళిపోయింది. ద్రాక్ష యాభై రూపాయలు. అదేంటి నిన్న నలభై రూపాయలు అన్నాడు కదా, ఇవాళ యాభై రూపాయలు ఎందుకు అంటున్నాడు? అసలు వచ్చిన కొత్తలో అయితే పాతిక రూపాయలకి అమ్మారే, ఇంత రేట్ ఎందుకు వచ్చింది? వెళ్ళేటప్పుడు కొందామా వద్దా? ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలు. సో మీరు ఇక్కడ వివేక చూడామణి విందామని వచ్చారు, కానీ ఒక ఇంద్రియం బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళినటువంటి ఇంద్రియం ఏం చేసింది? ఊరుకోదు అది, మళ్ళీ లోపలికి వచ్చింది. అది లోపలికి వచ్చి ఏం చేసింది? ఇప్పటిదాకా వింటున్నటువంటి దాని నుంచి డిస్ట్రాక్షన్ అనమాట, మనల్ని పక్కకి తీసుకెళ్ళిపోయింది. ఇలాగ అనేక రకాలుగా మనని ఈ ప్రపంచంలో ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు అనేటువంటివి డిస్ట్రాక్ట్ చేస్తూ ఉంటాయి, మన నుంచి మనల్ని దూరంగా తీసుకొని వెళ్ళిపోతుంటాయి. కాబట్టి ఒక గురువు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా అండి, నిజంగా చెప్తున్నాను, ఒక శిష్యుడు తన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకు ఉండేటటువంటి కరుణ వల్ల, వాళ్ళకు ఉండేటటువంటి దయ వల్ల మనకు ఉపదేశం చేస్తారండి. వాళ్ళకి ఆ దయా కరుణ అనేటువంటిది లేకపోతే వాళ్ళకి కానీ విసుగొచ్చిందంటే పోరా నీకెందుకురా ఇదంతా అంటారు, పంపించేస్తారు. అని ఒక గురువు దొరకటం అదృష్టం, ఆ గురువు దగ్గర జ్ఞానాన్ని పొందడం అనేటువంటిది ఇంకా అదృష్టం. మరి అంత అద్భుతంగా గురువు గారు శాస్త్రాన్ని విడమర్చి చెప్తూ ఉన్నప్పుడు ఊరినే ఆయన ముందు కూర్చుని గుడ్లప్పగించి ఆయన చూస్తూనే మైండ్ ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకోండి, ఇంద్రియాల్లోకి వెళ్ళిపోయింది అనుకోండి. సడన్గా గురువు గారు అడిగారు అనుకోండి, ఏరా ఇవాళ పొద్దున్న కనిపించలా, సాయంత్రం నిన్న సాయంత్రం కూడా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళామని అడిగారు అనుకోండి. సార్ పానీపూరి తినాలనిపించింది సార్, బయటికి వెళ్ళాను సార్.
ఇంక ఏమన్నా ఉందా? దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? మనం గురువు దగ్గరికి వెళ్ళి, ఆశ్రమాల దగ్గరికి వెళ్ళి, ఆశ్రమాలకు వెళ్ళి జ్ఞానం పొందాలి అనుకున్నప్పుడు దానివల్ల ప్రయోజనం ఏమన్నా ఉందా? కాబట్టి మొట్టమొదట జ్ఞానేంద్రియాల్ని నిగ్రహంలో ఉంచుకో అని చెప్పారు. సరే, శిష్యుడు కూడా దానికి సిద్ధంగానే ఉన్నాడు. ఉన్నటువంటి శిష్యుడు ఇప్పుడు గురువు గారిని ప్రాధేయపూర్వకంగా ఒకటి అడుగుతున్నాడు అనమాట. ఏం అడుగుతున్నాడో చూద్దాం. ఏమడుగుతున్నాడంటే, కృపయా శ్రూయతాం స్వామిన్ ప్రశ్నోయం క్రియతే మయా యదుత్తరమ యదుత్తరమహం శ్రుత్వా కృతార్థస్యాన్ భవాన్ ముఖాత్. కృపయా స్వామిన్, ఓ స్వామి ఏం చేస్తావు? కృపయా అహం క్రియతే ప్రశ్నోయం మయా, నా చేత అడుగబడేటటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిని విను. ఫస్ట్ నువ్వు విను, నేను అడిగే ప్రశ్నల్ని నువ్వు విను. యదుత్తరమహం శ్రుత్వా, నువ్వు చెప్పేటటువంటి సమాధానం విన్న తర్వాత నేనేమవ్వాలి? కృతార్థ, కృతార్థులు అంటే నేను కృతార్థుడిని అవ్వాలి, అంటే నా జన్మ సార్థకమైపోవాలన్నమాట. కాబట్టి నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆ ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పు. ఆ చెప్పినటువంటి సమాధానాల వల్ల నా జీవితం ధన్యమైపోవాలి, నేను కృతార్థుడిని అయిపోవాలి. కృతార్థుడు అంటే ఎవరు? కృతకృత్యుడు, కృతార్థుడు, ఇట్లాంటి పదాలు మనం వింటూ ఉంటాం అన్నమాట. అంటే మనం చేసినటువంటి పనికి ఫలం దక్కితే దాన్ని కృతార్థత అంటారు. ఏదైనా ఒక పని చేసాం, పని చేసిన దానివల్ల ఏ ఫలము దక్కలేదనుకోండి, నిష్ప్రయోజనం అది. దానివల్ల ఒక ప్రయోజనం వచ్చిందనుకోండి, కృతార్థుడయ్యాము, చేసిన పని సఫలీకృతమైంది. కాబట్టి నేను కృతార్థుణ్ణవ్వాలి అంటే అర్థం ఏంటి? నేను నిన్ను ప్రశ్నించాను, నాకు కావాల్సింది జ్ఞానం, నువ్వు ఇవ్వబోయేటటువంటిది కూడా జ్ఞానమే. ఆ జ్ఞానాన్ని పొందడం కోసమే నేను వచ్చాను. ఆ జ్ఞానం నాకు కలిగిందనుకో, నేను కృతార్థుణ్ణి అయిపోతా, నా జన్మధన్యం అయిపోతుంది. కాబట్టి అటువంటి సమాధానం చెప్పవయ్యా నాకు గురువు దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు అనమాట. కాబట్టి గురువు గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను, ఆ ప్రశ్నకి మీరు సమాధానం చెప్పండి అని అడుగుతున్నాడు అనమాట. సో గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆధ్యాత్మికంగా మనం గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు గారిని ఎలాంటి ప్రశ్నలు అడగాలి? ఇక్కడ శిష్యుడు అడుగుతున్నాడు చూడండి, ఏం ప్రశ్నలు అడిగాడో ఒకసారి. కో నామ బంధ కథమేష ఆగతః కథం ప్రతిష్ఠాస్య కథం విమోక్షః కోసావనాత్మా పరమః క ఆత్మ తయోర్వివేకః కథమేతదుచ్యతాం. ఒక శ్లోకంలోనే ఎన్ని ప్రశ్నలు అడిగాడో చూడండి. శ్లోకం ఒకటే. ఏమంటున్నాడు? కోనామ బంధ, దేన్ని బంధము అని అంటారు? లెక్క పెట్టుకోండి ప్రశ్నలు. మొట్టమొదటిది దేన్ని బంధము అంటారు. రెండవది కథమేష ఆగత, ఈ బంధం అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
దేన్ని బంధము అంటారు? బంధం ఎక్కడి నుంచి వస్తుంది? నెంబర్ టూ, కథం ప్రతిష్టాస్య, ఆ వచ్చినటి బంధం వచ్చినటువంటి బంధం నా లోపల ఎక్కడుంటుంది? అది ఎక్కడో ఉండిపోతుంది నా లోపల, ఎక్కడుంటుంది అది? కథం విమోక్ష్య, దాని నుంచి మోక్షం ఎట్లా పొందాలి? కోసా వనాత్మ, అనాత్మ అంటే ఏంటి? పరమః ఆత్మ, పరమాత్మ అంటే ఏంటి? తయోర్ వివేక కథం, ఆ రెండింటి మధ్యలో వివేకం ఎట్లా చేయాలి? ఆ రెండింటిని ఎలా విభజించి చూడాలి? మొత్తం ఎన్ని ప్రశ్నలు అడిగాడండి? ఏడు ప్రశ్నలు అడిగాడు. మొత్తం ఏడు ప్రశ్నలు. బంధం అంటే ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది, వచ్చినటువంటిది ఎక్కడుంటుంది, దాంట్లోంచి ఎలా బయటపడాలి, అనాత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, ఆ రెండింటి మధ్యలో వివేకం ఏంటి? ఏడు ప్రశ్నలు. ఎప్పుడన్నా ఇలాంటి ప్రశ్న వచ్చిందండి? వీటిలో ఒక ప్రశ్న అన్నా వచ్చిందా మనకి? అన్నీ అక్కర్లేదులేండి, ఒక్కటన్నా వచ్చిందా? ఇక్కడ ఏంటంటే ఈ శిష్యుడు మామూలు శిష్యుడు కాదండి. ఇక్కడ ఈ ప్రశ్న అడిగినటువంటి శిష్యుడు ఇది L K G, U K G, second class, third class question కాదు, ఇది పీజీ లెవెల్ క్వశ్చన్, ఇది రీసెర్చ్ లెవెల్ క్వశ్చన్ అనమాట, ఇది పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్ క్వశ్చన్ అనమాట. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి శిష్యుడు ఇంతకుముందు తన సొంతంగా జ్ఞానాన్ని అభ్యసించినటువంటి వాడు, వేదాన్ని చదివినటువంటి వాడు, ఉపనిషత్తులను అంతో ఇంతో అధ్యయనం చేయడానికి ప్రయత్నించినటువంటి వాడు, ఏదో చివరిలో ఇంకా అతనికి ఉన్నటువంటి కొన్ని సందేహాల్ని నివృత్తి చేసుకోవడం కోసం అడుగుతున్నాడు అనమాట. అందరం బంధంలో ఉన్నాం, మేము బంధం బంధాల్లో ఇరుక్కుపోయామండి అని అంటున్నాం. ఇంతకీ బంధం అంటే ఏంటి? దేన్ని బంధము అని అంటాం మనం? అసలు బంధం ఉందా లేదా? ఉందా బంధం? ఏ చూపించండి. కథం ప్రతిష్టాస్య, అది ఎక్కడుంది, అది ఎలా ఉంటుంది, వచ్చి ఎక్కడుంటుంది నా లోపల, దాని రూపం ఏంటి, బంధం అనే దాని రూపం ఏంటి, అనాత్మ అంటే ఏంటి? ఆత్మ అంటే ఏదో చెప్తాం మనం మామూలుగా. ఏంటంటేనండి, ఆత్మ అనే పదం మామూలు మనం తెలుగు భాషలో చెప్పుకోవాలి అంటే, సినిమా భాషలో చెప్పుకోవాలి అంటే ఆ ఇంట్లో ఆత్మలు తిరుగుతున్నాయండి అంటారు. ఆ ఆత్మలు వేరు, ప్రేతాత్మలు, భూతాత్మలు ఇటువంటివన్నీ ఉంటాయి. ఆత్మలు అంటే అక్కడ దెయ్యాలు, ఇట్లాంటి వాటిని మనం ఆత్మలు అంటాం. వేదాంతంలో ఆత్మ అంటే లోపల ఉండేటటువంటి చైతన్యం. చైతన్యం కానటువంటిదంతా కూడా అనాత్మ. చైతన్యం ఆత్మ అయితే చైతన్యం కానటువంటిది అనాత్మ. కాబట్టి అనాత్మ అంటే ఏంటి? అ ఆత్మ, అనాత్మ. పరమాత్మ అంటే ఏంటి?
ఆత్మ అంటేనే ఏంటో తెలియదు, మళ్ళీ పరమాత్మ గురించి, పరమాత్మ అంటే ఏంటి? ఈ వివేకం, ఆత్మ అనాత్మ మధ్యలో వివేకం ఎలా చేయాలి, ఆత్మని అనాత్మని ఎలా తెలుసుకోవాలి, రెండింటిని ఎలా విభజించాలి? కాబట్టి ఇదంతా ఒక పెద్ద ప్రశ్న అడిగాడు బాబు. ఈ అనాత్మ ఆత్మ అంటే ఏంటో తెలియక, బంధము మోక్షము అంటే ఏంటో తెలియక, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియక ఇన్ని రకాలుగా బాధలు పడుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి వాడు అడిగినటువంటి ప్రశ్న. మరి ఇంత గొప్ప ప్రశ్న అడిగిన తర్వాత గురువుగారు నిజంగా మెచ్చుకోవాలండి కదా. గురువుగారిని కాదు, గురువుగారు శిష్యుడిని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ప్రశ్న ఆయన ఆయన్ని ఎవరు అడిగి ఉండరు ఇంతకుముందు ఎప్పుడు కూడా. అందుకని శిష్యుణ్ణి మెచ్చుకుంటున్నారనమాట. గురురువాచ ధన్యోసి కృతకృత్యోసి పావితం తే కులం త్వయా యద విద్యా బంధముక్త్యా బ్రహ్మీ భవితుమిచ్చసి. బ్రహ్మీ భవితుమిచ్చసి, నీ కోరిక ఏంటంటే బ్రహ్మతత్వాన్ని పొంది బ్రహ్మగా మారిపోవాలి అని నువ్వు అనుకుంటున్నావు. బ్రహ్మీ భవితుం, మోక్షాన్ని పొందాలి అని అనుకుంటున్నావు. నువ్వు ఎలా పొందాలనుకుంటున్నావు? బంధం నుంచి, యద అవిద్యా బంధముక్త్యా, అవిద్య వల్ల ఏర్పడినటువంటి బంధం నుంచి మోక్షాన్ని పొంది ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు నువ్వు. అందువల్ల ఇటువంటి ప్రశ్న అడిగావు. కాబట్టి ధన్యోసి కృతకృత్యోసి, నువ్వు ధన్యుడు అయిపోయావు పో. ఇంకా సమాధానం చెప్పలేదండి. ప్రశ్న అడిగినందుకే గురువుగారు ఏమంటున్నారు? ధన్యోసి, ధన్యుడు అయిపోయావు. కృతకృత్యోసి, నువ్వు కృతకృత్యుడు అయిపోయావు. నీ జన్మ ధన్యమైపోయిందిరా ఈ ప్రశ్న వల్ల. పావితం తే కులం దయ, నీ నీ వంశం అంతా కూడా పావనం అయిపోయింది పో. ఒక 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 సన్యాసి కనుక ఉంటే, ఏదైనా ఒక కుటుంబంలో ఒక సన్యాసి కానీ ఎవరైనా ఒక యతి కానీ కనుక ఉంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా ధన్యమైపోతాయట. ముందు ఏడు తరాలు తర్వాత ఏడు తరాలు ధన్యమైపోతాయట పెద్దలు చెప్తారనమాట. లేకపోతే అటువంటి కుటుంబంలో పుట్టడనమాట వాడు. అంత ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుట్టాడు కాబట్టి వాడు సన్యాసి అవ్వగలిగాడు అని పెద్దలు చెప్తారనమాట. కాబట్టి నీ వంశం అంతా కూడా, నీ కులం అంతా కూడా మొత్తం పావనం అయిపోయింది పో. ప్రశ్న అడిగినటువంటి తీరు అలాంటిది, అడిగినటువంటి ప్రశ్న అలాంటిది, ప్రశ్న అడిగినటువంటి తీరు కూడా అలాంటి తీరులో అడిగాడు అనమాట. అయ్యా చక్కగా మీరు వినండి, విని నాకు సమాధానం చెప్పండి. ఇదిగో ఈ ప్రశ్నలన్నీ, ఈ సందేహాలన్నీ ఎప్పటి నుంచో మూట కట్టుకుని నా లోపల ఉన్నాయి, అవన్నీ మీ ముందు ఉంచుతున్నాను అని అడిగాడు. అడిగేసరికి అంత గొప్ప ప్రశ్న అడిగినటువంటి శిష్యుణ్ణి చక్కగా గురువుగారు మెచ్చుకుని, అయ్యా ఏం పర్వాలేదు, ధన్యుడు అయిపోయావు, అయితే కండిషన్స్ అప్లైడ్. ఈ మధ్య ఏదైనా సరే ప్రతిదానికి కింద ఏం రాస్తారంటే ఏదో ఉంటుంది. ఏది మనం ఏదైనా మోటార్ సైకిల్ కొనాలనుకోండి, ఓ పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు పేపర్లో, నో కాస్ట్ ఈఎంఐ అని రాస్తారు కింద, అంటే వడ్డీ లేని రుణం ఇవ్వబడును అని ఉంటుంది. అని దాని కింద చిన్న అక్షరాలతో కండిషన్స్ అప్లై అని పెడతాడు, షరతులు వర్తిస్తాయి. ఏమిటా షరతు అంటే, నేను చెప్తా, నీకు సమాధానం చెప్తా, నువ్వు ధన్యుడు అయ్యావు, కృతకృత్యుడు అయ్యావు, నీ వంశం అంతా పావనం అయిపోయింది, నేను సమాధానం కూడా చెప్తా, బట్ కండిషన్స్ అప్లైడ్. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఏమిటా కండిషన్స్ అంటే, మొట్టమొదటి చెప్తున్నాడు చూడండి, కొన్ని ఉదాహరణల ద్వారా కర్తవ్యాన్ని బోధిస్తున్నాడు అనమాట. రుణమోచన కర్తారః పితుః సంతి సుతాదయః బంధమోచన కర్తాతు స్వస్మాదన్యో న కశ్చన. రుణమోచన కర్తారః, నేను సపోజ్ అప్పు చేశాను అనుకోండి, ఓ లక్ష రూపాయలు అప్పు చేశా, నేను చచ్చిపోయా, అప్పు ఇచ్చిన వాడు వెంటపడుతున్నాడు. ఇప్పుడు ఎవడు వెంట పడతాడు? ఇంతకాలం నా వెంట పడ్డాడు, ఇప్పుడు ఎవరు వెంట పడతారు? పితుస్సంతి సుతాదయ. ఆ అప్పు తీర్చడానికి నా తండ్రో నా పిల్లలో ఇవ్వాలి అని అనిపిస్తే, ధర్మాన్ని నమ్మితే వాళ్ళు తీర్చగలుగుతారు. ఎందుకంటే అయ్యో నా తండ్రి రుణంతో చనిపోయాడే అని పిల్లలకి కొంతమందికి ఉంటుంది. రుణం చేసి చనిపోయాడు, అప్పు చేసి చనిపోయాడు, ఆ రుణం అనేటువంటిది ఉండకూడదు, అదే శేషం అనేటువంటిది ఉండకూడదు, మళ్ళా పునర్జన్మ వస్తుంది అనేటువంటి సత్సంకల్పం, ధార్మిక బుద్ధి ఉన్నటువంటి వాడు ఉంటాడు. వాడేం చేస్తాడు? అప్పు తీరుస్తాడు. పితుస్సంతి సుతాదయ అంటే నేను చేసినటువంటి అప్పుని ఎవరో ఒకళ్ళు, నా ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు తీర్చేటటువంటి అవకాశం ఉంది, నేను కాకుండా కదా. బంధమోచన కర్తాతు, రుణంలోంచి బయటపడాలంటే ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయొచ్చు, కానీ బంధంలోంచి బయటపడాలంటే ఏమన్నారు? స్వస్మాదన్యోన కశ్చన, నువ్వు తప్ప ఇంకెవడు చేయలేడు, దీంట్లో నీకెవడు సహాయం చేయలేడు. అప్పు చేస్తే వేరే వాడు తీర్చొచ్చు అప్పులోంచి బయటపడాలంటే. బంధంలోంచి బయటపడాలంటే ఎవరు బయటపడేస్తారు? నీకు నువ్వే బయటపడాలి. This is the condition. కాబట్టి దీన్ని ఏమన్నారంటే స్వప్రయత్నము. స్వప్రయత్నము అంటే నాకు నేనుగా చేయవలసినటువంటి ప్రయత్నం. ఎవరైనా సరే అండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా గురువు గారు వచ్చి రేయ్ నీ చెయ్యి మీద నేను తల తల మీద చెయ్యి పెడతా, తల మీద చెయ్యి పెట్టంగానే నీకు మోక్షం వచ్చేస్తుంది అని ఎవడన్నా అన్నాడు అనుకోండి, నాలుగు తన్ని పంపించేయండి.
అసలు నీకు మోక్షం వచ్చిందా అని అడగండి. అసలు నీకు నువ్వు మోక్షం పొందావా నాకు ఇచ్చే ముందు? కాబట్టి మోక్షం అనేటువంటిది ఏంటి? ఎవరు ఇచ్చేటటువంటిది కాదండి, అది మనకి మనం పొందవలసినటువంటిది. ఎందుకని చెప్పండి? మనకి మనమే ఎందుకు పొందాలి? ఎవరు ఎందుకు ఇవ్వలేరు మోక్షాన్ని? బంధంలో ఎవరు ఇరుక్కున్నారు? బంధంలో నాకు నేను ఇరుక్కున్నా కాబట్టి ఎవరు బయటపడాలి? నాకు నేను బయటపడాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఎవరో నన్ను బంధంలోకి లాగేశారండి అని అనుకుంటారు. బంధంలోకి ఎవడు లాగలేడండి. ఎవరి వల్ల ఎవరికి బంధం అనేటువంటిది రానే రాదు. మన వల్ల మనకే బంధం వస్తుంది. కాబట్టి మనకి మనమే దీంట్లోంచి బయటపడాలి అని చెప్పి ఒక ఉదాహరణ చెప్పారనమాట. ఇంకో ఉదాహరణ కూడా చెప్తున్నారు అట్లాంటిదే. మస్తకన్యస్త భారాదేహే దుఃఖమన్ దుఃఖమన్యైర్నివార్యతే క్షుదాదికృత దుఃఖంతు వినాస్వేన నకేనచిత్. మన్ని ఆలోచింపజేయడానికి ఇన్ని రకాల ఉదాహరణలు చెప్తున్నారనమాట. మస్తకన్యస్త భారాదేహే, మన తల మీద పెట్టుకున్నటువంటి భారం ఉందనుకోండి, తల మీద ఒక పది కేజీలో ఇరవై కేజీలో ఓ పెద్ద బియ్యం మూట పట్టుకుని నడుస్తున్నాం. నడుస్తుంటే తల మీద పెట్టుకుని మోస్తున్నాం దాన్ని. మోస్తుంటే ఎవరైనా పక్కన ఇంకోళ్ళు వచ్చి, సార్ నేను హెల్ప్ చేస్తాను సార్, నా తల మీద పెట్టండి అని అన్నారనుకోండి, వాళ్ళ తల మీద పెట్టుకుని వాళ్ళు మోయొచ్చు కదండి, అవకాశం ఉంది. నా భారాన్ని, నా తల మీద ఉన్నటువంటి భారాన్ని వేరే వాళ్ళ తల మీద పెట్టి వాళ్ళకి కాసేపు మనం రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, క్షుధాధికృత దుఃఖంతు, నాకు ఆకలేసింది అనుకోండి, క్షుధ అంటే ఆకలి, నాకు ఆకలేసింది అనుకోండి, అరే నా బియ్యం మూట భారం నువ్వు మోసావు కదా, నాకు ఆకలేస్తుంది కాబట్టి నా ఆకలి తీరడానికి నువ్వు తిను, తీరుతుందా? అలా ఎవరన్నా ఉంటే చెప్పండి, నేను రెడీ, తిని పెడతా. నా ఆకలిని నేను తీర్చుకోవాలి కానీ పక్కన వాడు తింటే నా ఆకలి తీరుతుందా? తీరదు కదండి. ఆకలి నాది, తినాల్సింది కూడా నేనే. పక్కన వాడికి మీరు ఎంతన్నా పెట్టండి, ఎన్ని వేలు ఖర్చు పెట్టి వాడికి తిండి పెట్టండి, మీ ఆకలి తీరుతుందా? తీరదు. నా ఆకలి తీరదు కదా. ఈ బంధం నుంచి బయటపడటం కూడా అంతే. కాబట్టి నాకు నేనే స్వప్రయత్నంగా చేసుకుని, నేను సాధన చేసుకుని నాకు నేను స్వయంగా పొందాల్సిందే తప్ప వేరే వాళ్ళ వల్ల, వేరే వాళ్ళు సహాయం వల్ల ఇది జరిగేటటువంటిది కాదు అని ఇంకొక ఉదాహరణ కూడా చెప్తున్నారు చూడండి. పథ్యమౌషధ సేవాచ క్రియతే ఏన రోగినా ఆరోగ్య సిద్ధిర్దృష్టాస్య నాన్యానుతిష్ఠత కర్మణ.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.